Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, మీరు ప్రాపర్టీ చూసినట్లయితే విజువల్గా మీకు నచ్చినట్లయితేనే ప్రాపర్టీ రండి. ఎందుకంటే చాలామంది వస్తున్నారు, వాళ్ళ టైం వేస్ట్ చేసుకుంటున్నారు, మా టైం వేస్ట్ చేస్తున్నారు. మేము ఎక్కడెక్కడో ఉంటామండి, చాలా లాంగ్ జర్నీ చేసి రావాలి, ఒక్కొక్క చోట నుంచి రావాలి. సో మీరు ఈ మాటలు గమనించండి. ప్రతిసారి వీడియోలో చెప్తున్నానని వేరేగా అనుకోవద్దు. చాలామంది చేస్తున్నారు కాబట్టి మేము ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. దయచేసి కొనదలిచిన వారు మాత్రమే రండి. మీలో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు మాత్రమే రండి. వస్తే ఖచ్చితంగా ప్రాపర్టీని అయితే చూపించడం అయితే జరుగుతుంది. చాలా దూరాలు ప్రయాణం చేయవలసి వస్తుంది కాబట్టి మీరు అర్థం చేసుకోగలరని నమ్ముచున్నాను. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం Pedmainavani Lanka నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. దీనికి ఇది మనకి ఎకరం కొబ్బరి తోట అండి, మొక్క తోట. దీనికి ఫ్రంట్ వచ్చేసరికి బీచ్ అండి, సముద్రం ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి Pedmainavani Lanka రోడ్డు అయితే తీశారు వెనకాల. దీని బ్యాక్ సైడ్ రోడ్డు అయితే ఉంది, ఫ్రంట్ అయితే బీచ్ అండి. చాలా బాగుంటుంది. మనకి పేరుపాలెం అటు సైడ్ అయితే మనకి 1,50,00,000 కోటి రూపాయలు జరుగుతుంది ఎకరం వచ్చేసరికి. ఇది 55 lakhsగా చెప్తున్నారు. సో ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉన్నవారైతే కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే రేటు విషయంలో మంచి రేటేనండి ఇది. ఎకరం పొలం ఈ రోజుల్లో కోటి రూపాయలు లేనిది లేదు. సో వీరికైతే డబ్బు కొంచెం అవసరం కాబట్టి, ఇది మొక్క తోట కాబట్టి ఆ రేట్ అయితే చెప్పడం అయితే జరిగింది. మీలో ఇంట్రెస్ట్ గలవారు కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసి రండి. ఇది ఎకరం పొలము Pedmainavani Lanka అయితే ఉన్నదండి. ఇది Pedmainavani Lankaలో ఉన్నది మొక్క తోట. ఎకరము 55 లక్షలుగా చెప్తున్నారు. అందులో కూడా నెగోషియబుల్ అయితే ఉంటుందండి, మరీ ఎక్కువ ఉండదు. సో గమనించి కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసి రాగలరు. దయచేసి ఇంట్రెస్ట్ గలవారు మాత్రమే రండి, మరీ మరీ చెప్తున్నాము. సో మరొకసారి చెప్తున్నాను, ఇది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం Pedmainavani Lanka నుంచి అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది ఎకరం పొలం అండి, మొక్క తోట. ఎదరైతే బీచ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ రోడ్డు అయితే తీశారండి. దీనికి వెయ్యాలి ఇంకా రోడ్డు. సో మీలో ఇంట్రెస్ట్ గలవారు కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసి రావచ్చు. Thank you guys. Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.